Hi, this is hashtag U. నిన్న వెన్నుపోటు దినోత్సవం ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా జరపాలని ys jagan mohan reddy ఆదేశించగా, ఏది లిక్కర్ కుంభకోణంలో తను అరెస్ట్ అవుతాడేమో అని చెప్పి ప్రెస్ విలేకరు అడిగిన ప్రశ్న రోజు ఉంది, గుర్తుందా ప్రతి ఒక్కరికి? ఆ రోజు వెన్నుపోటు దినోత్సవం దానికి సరిపడా మళ్ళీ అర్థం కాదేమో అని చాలా మందికి బిట్రేయల్ డే అని చెప్పి పేరు పెట్టి గాయబైపోయిన జగన్మోహన్ రెడ్డి. ఆలోచించండి, నిన్న జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? పులివెందుల్లో ఎక్కడా వెన్నుపోటు జరగట్లేదా? ఎమ్మెల్యే కనీసం దాంట్లో పార్టిసిపేట్ చేయడా? ఇదెక్కడ నేత? ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు నూట యాభై ఒక్క స్థానాలకు పైగా జగన్మోహన్ రెడ్డికి లాస్ట్ ఎలక్షన్స్లో ఇచ్చినప్పుడు వారేవా ఇంత మెజారిటీ ఎవరికి రాదు, ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ జగన్మోహన్ రెడ్డికి దొరికింది. ఈ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ల దాకా నేనే ముఖ్యమంత్రిని, ఆంధ్రప్రదేశ్ని ఏళ్తాను అని చెప్పి చాలా గర్వంగా కాన్ఫిడెంట్గా నుంచున్న వ్యక్తి పదకొండు స్థానాల్లోకి పడిపోయిన తర్వాత తను గెలిచిన పదకొండు స్థానాల్లో ఉన్న ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం చూడడానికి కూడా తను పనికి రాకుండా అసెంబ్లీ నుంచి తొందరగా బయటకు పారిపోవాలన్న సిచ్యువేషన్లో పారిపోయిన జగన్ వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి జూన్ నాలుగు నిన్న జరిపిన సందర్భంలో వేర్ is he? పిలుపునిచ్చిన వ్యక్తే ఒక పర్టికులర్ ఇన్స్టెంట్కి రాండి, అందరూ రోడ్ల మీదకి రండి, వెన్నుపోటు పొడిచారు, మనకి హామీలు అమలు అవ్వట్లేదు, టీడీపీ గవర్నమెంట్ పాలన బాలేదు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? పిలిపిస్తే సరిపోతుందా? నోరుంటే పిలిస్తే సరిపోతుందా? ఒక నాయకుడు అనేవాడి లక్షణాలు ఎక్కడన్నా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డికి? నిన్నటికి నిన్న ఈ వెన్నుపోటు దినోత్సవం కోసం పార్టిసిపేట్ చేస్తే బొత్స గారు కుప్పకూలటం ప్రతి ఒక్కళ్ళు చూశారు. రోజా అయితే పువ్వులు పెట్టుకుని తిరిగింది, అంబటి పైన అయితే కేసులు నమోదైనవి. ఈయన వెళ్ళిపోయి తెనాల్లో పరామర్శించినప్పుడు విడదల రజనీనైతే స్త్రీ అని చూడకుండా పక్కకి తోసేశారు. లిటరలీ వీడియోస్లో కనిపిస్తుంది, she was very uncomfortable. ఒక లేడీకి ఎలా మర్యాద ఇవ్వాలో ఆ క్యాడర్లో ఉన్న వాళ్ళకే తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లేడీ మహిళ, వాళ్ళ ఎక్స్ ఎమ్మెల్యే, ఒకప్పుడు మినిస్టర్, ఆవిడికి కూడా ఎలా మర్యాద ఇవ్వాలి, ఆవిడకి ఎంత స్పేస్ రూమ్ ఇవ్వాలి, ఒక ఉమెన్ ఎలా ట్రీట్ చేయాలో కూడా తెలియని పార్టీ ఇది. తప్ప నేను అంది? Forget about the politi politics in Andhra Pradesh. కానీ ఒక మహిళని ఎవరన్నా ఒక వే ఇచ్చి పంపిస్తారు, ముందు మీరు వెళ్ళండి అని. లేడీస్కి సెపరేట్ లైన్ ఇస్తారు. లేడీని కూడా అక్కడ ఆవిడ నుంచోలేని పరిస్థితి, కింద మీద పడిపోయే పరిస్థితి చూస్తే సంస్కారం ఎక్కడైనా కనిపిస్తుందా మనుషుల్లో? ఉండదు. వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవడానికి ఎవరు ఎవరి చేత వెన్నుపోటు పొడిపించుకున్నారో క్లారిటీ లేకుండా ఈ పిలుపునిచ్చిన ఒక్క నాయకుడు అతనే గాయబైపోయి బెంగళూరులో హాయిగా కూర్చునుంటే ఇతను ఒక నాయకుడా?
ఇతను చెప్పిన మాటలన్నీ నమ్మి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన ఎమ్మెల్యేలు ఎటువైపు చూడాలి? నాయకుడు అనేవాడు స్ఫూర్తిని నింపాలి. పదవిలో ఉన్నా లేకపోయినా తనే ఒక ఉద్యమం కింద ముందుకు రావాలి. కొడాలి నాని నడవలేడు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ రెండు నియోజకవర్గాలు పులివెందుల తన భుజం మీద వేసుకుని నడిచి హుటాహుటిన ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని నడుపుంటే ఒక అర్థం పరమార్థం ఉండుండేదేమో. ఏదీ లేకుండా నాకేం పట్టలేదు, నేను వెళ్తాను జైలుకి, వల్లభనేని వంశీని అందగాడని పిలిచి వెళ్ళిపోతాను, చాలా ట్రివియల్ అండ్ మీనియల్ జోక్స్ లాగా పాస్ చేసి వాళ్ళ సొంత ఎమ్మెల్యేల పైన గాయబైపోయిన జగన్మోహన్ రెడ్డి నాయకుడు, ఒక పార్టీకి ప్రెసిడెంటా? అర్హుడా అసలు? అర్హుడా? తాను నిలబెట్టుకోలేని ఎమ్మెల్యేలు, పదకొండు మందికి నిలబెట్టిన ఎమ్మెల్యేలు, గెలవలేని ఓడిపోయిన మిగతా సంఖ్యలో ఉన్న ఎమ్మెల్యేలకి తోడు నిలవని ఒక నాయకుడు ఎలాంటి నాయకుడు? అండ్ వాళ్ళ ఎమ్మెల్యేలకే నుంచోలేని ఒక నాయకుడు రాష్ట్ర ప్రజల పట్ల ఎలా నుంచుంటాడు? నాకు అర్థం కావట్లేదు. నేనటి నుంచి ఈ డిస్కషన్ చాలా తాపీగా కూర్చుని చేస్తున్నా ఈరోజు నేను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఇలా చేశాడు అలా చేశాడని. నేను ఎదురు చూశాను, మేబీ కాయిన్కి ఒకవైపు మనకి నెగిటివ్ కనిపిస్తుంది, పాజిటివ్ ఎడ్జ్ ఉండి ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. ఖచ్చితంగా అతని గురించి మాట్లాడడానికి ఒక స్కోప్ వస్తుందేమో. మేబీ ప్రతిసారి నెగిటివ్ ఉండదు కదండి, ఒక పాజిటివ్ ఉంటుంది, ప్రతి ఒక్క మనిషిలో ఉండి తీరాలి. కానీ తను రెచ్చగొట్టి పంపించి వెన్నుపోటు దినం అనేది ఏమీ లేదు, హ్యాపీగా ఉన్న విషయంలో జనాలందరూ ఆయన వద్దు అని తీసేసిన రోజుని అది వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రచారంలోకి పెట్టి ఆ ఉన్న ఎమ్మెల్యేస్, కంటెస్టెంట్ క్యాండిడేట్స్ అందరినీ రోడ్ల మీదకి పంపి ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసిన తర్వాత దాన్ని కూడా ఆఖరికి తాను ఎగరేసిన ఒక చిన్నపాటి విప్లవాన్ని కూడా ఆయన వచ్చి లీడ్ చేయలేని పరిస్థితి. రేపు ఇలాంటి నాయకుడిని మేము పదవిలోకి రావాలి, మేము వస్తాం, జగన్ టూ పాయింట్ టూ వర్షన్ చూపిస్తాను, కార్యకర్తలందరికీ ఇదివరకు నేను పెద్ద పీట వేయలేదు కానీ ఈసారి కార్యకర్తలు అనే వాళ్ళకి నేను తోడుంటాను, టూ పాయింట్ ఓ వర్షన్లో కార్యకర్తలందరూ పేర్లు రాసుకోండి, కొడితే కొట్టించుకోండి, గిల్లితే గిల్లించుకోండి అన్న లెవెల్లో చెప్పి వాళ్ళందరినీ రెచ్చగొట్టి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి నిన్న ఎంతమంది మీద కేసులు నమోదైనాయో తెలియదు, ఎంతమంది విచక్షణ రహితంగా ప్రవర్తించారో తెలీదు. అంబటి రాంబాబు పైనే కేసు నమోదైనప్పుడు చిన్న చిన్న మనుషులు ఎంత ఆలోచించండి. వీళ్ళందరికీ తోడుగా ప్రతి ఒక్కళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మాకేంటి అని చెప్తే మీ పక్కన నుంచోలేని జగన్మోహన్ రెడ్డి ఓ కార్యకర్తలారా రేపు ఆంధ్రప్రదేశ్ జనాల పక్కన ఎలా నుంచుంటాడనే ప్రశ్న ప్రతి ఒక్కళ్ళ మీద ఉద్యమించుతారా? ప్రతి ఒక్కళ్ళు ఆలోచించరా? మిమ్మల్ని రాసుకోండి పేరు, ఏదో ఒక కాగితంలో చిత్తు కాగితంలో రాసుకోండి పేరు, కానీ నేను వస్తాను అని చెప్పిన అతను ఆఖరికి వెన్నుపోటు దినోత్సవం అని అతని కంఫర్ట్ లెవెల్కి సరిపడా లిక్కర్ కుంభకోణం గురించి ప్రస్తావిస్తున్న సమయంలో ఒక టాపిక్ రేస్ చేసి డీవియేషన్ టాక్టిక్లో జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణాలా మీరు కనిపించట్లేదా మీకు చెల్లి షర్మిల?
జగనన్న వండిన వదిలిన బాణం నేను అని చెప్పి అతను జైల్లో హాయిగా కూర్చుని I think tennis or badminton courts పెట్టుకుని స్పెషల్ కుక్ని పెట్టుకుని జైల్లో రాజభోగం అనిపించిన జగన్మోహన్ రెడ్డికి బయట కాళ్ళకి బలపాలు కట్టుకున్నట్టు తిరిగిన షర్మిల పార్టీని పవర్లోకి తీసుకురావడానికి మోస్ట్ ఇంపార్టెంట్ లేడీ, పార్టీని క్యాడర్ని లైవ్లో ఉంచి అప్పనంగా అతనికి తీసుకొచ్చిన తర్వాత పళ్ళెంలో అర్పితం చేసిన తర్వాత షర్మిల పరిస్థితి చూసిన తర్వాత కూడా కార్యకర్తలారా మీరు నిజంగా నమ్ముతారా ఈ వైసీపీని? ప్రజలు నమ్మకే షర్మిల గారు వెళ్ళిపోయి ఇతని పట్ల జరిగిన ద్రోహాలు అన్యాయాలన్నీ ఎన్నేసిన తర్వాతే ఆంధ్ర ప్రజలు మాకీ జగన్మోహన్ రెడ్డి వద్దు అనుకున్నారు. ఆలోచించండి ఎవరైనా, తండ్రి తర్వాత ఎవరు మనకి అతి అత్యంత ప్రీతివంతులు? మన చిన్నాన్న మన పెద్దనాన్నలు ఉంటారు. అది కుటుంబం. కుటుంబ వ్యవస్థలో చిన్నాన్నని చంపిన వ్యక్తి ఎవరు అనేది కూడా తేల్చుకోలేని కెపాసిటీ లేని ముఖ్యమంత్రి, ఒకప్పుడు నాయకుడు, ఒక రాజకీయవేత్త, అహంభావంతో విర్రవీగిన ఒక మనిషి, నారాసుర రక్త చరిత్రాన్ని ఫ్యాక్ట్స్ తెలియకుండా రాసిన ఒక మేధావంతుడు, అతని వెనకమాల ఉన్న ఒక great institution Sakshi news paper లాంటివి ఇంత అబద్ధాలను ప్రచారం చేసి ఎన్కాష్ చేసుకుని పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చి జనాలకు ఏమైనా చేసావా స్వామి నువ్వు అంటే ఏమీ చేయకుండా హలో లక్ష్మణ అన్నట్టు ఆంధ్రప్రదేశ్ను వదిలేసి వెళ్ళిపోయిన ఈ నాయకుడు ఒక నాయకుడు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తన వర్గానికి తను నుంచోలేడు, తను వేసిన ఓట్లకు జనాల సంఖ్యతో తను నుంచోలేడు, ఓట్లు వేసిన ముప్పై తొమ్మిది శాతం మంది ఉన్న ప్రశ్నల్ని ప్రశ్నించలేడు. మూగబోయిన గొంతు, చెదురుతున్న ఆలోచనలు, భయం బెణుకు ఉన్న జీవితం, ఏ రోజు ఏం జరుగుతుందో అన్న ఒక తటస్థ పరిస్థితిలో ఉన్న వ్యక్తి, తన్ని తాను కాపాడుకోలేని ఒక వ్యక్తి రాష్ట్రంలో ముప్పై తొమ్మిది శాతం మందిని కాపాడగలుగుతాడా? ఇతను నమ్ముకుని కార్యకర్తలందరూ రోడ్డు మీదకు వచ్చి జగనన్న చెప్పాడు కదా మేమందరం ఈ పర్టికులర్ చర్యల్లో పాల్గొంటాము, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తాము, న్యాయ వ్యవస్థలో ఉన్న పోలీస్ శాఖను తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు తోసేస్తాము అనుకుంటే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఈ పార్టీ కార్యకర్త ఆ పార్టీ కార్యకర్త అని లేకుండా నేను మాట్లాడుతున్నాను ఈరోజు. ఏ కార్యకర్త అయినా మనుషులేగా, ఏ కార్యకర్త అయినా ఒక కుటుంబ సభ్యుడేగా. వాళ్ళ కుటుంబంలో ఏం జరుగుతుందో, ఎంత అల్లకొల్లంలోకి వెళ్తుందో ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని వీళ్ళందరూ నిరంతర జీవనం జగన్మోహన్ రెడ్డి కోసం పోరాడుతూ కూర్చుంటే ఎక్కడున్నాడు మీ బాస్? నాయకుడు లేని యుద్ధం ఒక యుద్ధమా? నాయకుడే ఓడిపోతే, చెస్ బోర్డులో కింగే ఓడిపోతే గేమ్ ఎండ్ అవుతుంది. అసలు చెస్ బోర్డులో రాజే లేని ఈ చెస్ గేమ్ని ఈ చదరంగా నాడిస్తున్న జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడాలి? రాణి దాకా వెళ్తే రాజున్నాడు, రాజును కాపాడడానికి రాణి ఉంటుంది. రాజేడి రాజేడి ఇలాంటి రాజుకు మళ్ళీ జీవితకాలం అంతా వైఎస్ఆర్సీపీకి పార్టీ ప్రెసిడెంట్గా ఉండాలి నేనని చెప్పి నినాదాలు ఇస్తే కుదరదు, ఎలక్షన్లు మ్యాండేటరీ అని చెప్పి తీసుకున్న పరిస్థితి.
ఎప్పుడన్నా ఒక మహానాడులాగా సభ పెట్టావా జగన్? ఒక్కరోజన్నా నీ కార్యకర్తలు పిలిచి పండగలాగా చేసుకున్నావా? ఒక పండగ వాతావరణం ఎలా ఉంటుందో తెలుసా నీకు? పోనీ ఏమన్నా ఐడియా ఉందా? నువ్వు పెట్టిన ఒకే ఒక సభ, ఆ సభలో తీసుకొచ్చి విజయమ్మతో రాజీనామా చేయించిన సభ అది. దేనికి ప్రయోజనం ఇది? దేనికి సంకేతాలు? ఆఖరికి ఆవిడ ఎంత మహాతల్లి అంటే పుత్రోత్సాహం, గెలిచిన ఉత్సాహంలో కొడుకు మీద అమితమైన ప్రేమతో చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా కూడా రాకూడదు అనుకుని నేను ప్రార్థించాను అన్నారు ఆవిడ. ఆవిడ ప్రార్థన ఇలా నిజమైంది. ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది కదా. చాలా ప్రశాంతంగా మాట్లాడుతున్నాను ఈరోజు. అంబటి రాంబాబు ఏం కర్మ అతనికి వెళ్ళి ఇంత ఉద్యమం చేయటానికి, పోలీసుల మీద వ్యతిరేకించడానికి కేసులు. బొత్స గారు టచ్ వుడ్ ఆయన బాగున్నారు, ఏమన్నా అయి ఉంటే నువ్వెక్కడ జగన్, నీ మీద ఎందుకు ఆ చిన్న గీటు కూడా పడకూడదు, నువ్వెందుకు పోరాటంలో రాలేవు, పోరాటానికి పనికిరావా? రాజారెడ్డి మనవణ్ణి, రాజశేఖర్ రెడ్డి కొడుకుని, నేను వైఎస్ జగన్ని పులివెందుల పులిని అని చెప్పావు, ఎక్కడున్నావు? నీ కార్యకర్తలకి ఒక నిరుత్సాహం ఉంటుంది, నువ్వు లేకపోతే వాళ్ళందరికీ ఒక జీవం ఉండదు అని చెప్పిన కామన్ సెన్స్ కూడా లేని సో కాల్డ్ jagan mohan reddy. ఇతన్ని బ్లేమ్ చేయడం కూడా తప్పే ఈరోజు నాది. లాస్ట్ ఐదేళ్ళు ఈయన సెక్రటేరియట్లో కూర్చుని మాట్లాడుతున్నారేమో అంత కనుమరుగు చేసే అంత సెట్లేసి తీరా ఈరోజు చూస్తే అది ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఒక ఛాంబరు, ఏదైతే సెలబ్రిటీస్ అందరూ వెళ్ళి సినిమా ఇష్యూ గురించి అడిగినప్పుడు సెక్రటేరియట్లో జరుగుతాయి అనుకుంటారు ఇలాంటి మీటింగ్స్ అన్ని. కానీ తాడేపల్లిలో వేసిన సెట్ అని ఇప్పుడు చూస్తున్న మీటింగ్స్ అన్ని చూస్తే సెక్రటేరియట్కి వాల్యూ ఇచ్చి రాలేని ఒక ముఖ్యమంత్రి ఈరోజు క్యాడర్ కోసం ఏమొస్తాడు? జిందాల్ కోసం అక్కడెక్కడో ఉన్న ఒక పూర్ లేడీ పాపం జత్వాని కెరియర్ని బిల్డప్ చేసుకుంటూ ఉన్న ఒక అమ్మాయిని పగబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తనకున్న వ్యవస్థలన్నీ వాడి అమ్మాయిని హింసించి తీసుకొచ్చి నలభై ఒక్క రోజులు నిర్బంధించి పీరియడ్స్కి ప్యాడ్స్ కూడా ఇవ్వలేని ఒక మీన్ మైండ్ సెట్ ఉన్న సీఎం, ఎక్స్ సీఎం అండ్ ఇప్పుడు వైసీపీ నేత. ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం అతని నుంచి? Who is Raghurama Krishnaraju గారు? సిరీస్ ఇండస్ట్రీస్ గురించి తెలిసిన వాళ్ళు జనరేషన్స్ ఉండున్నారు. వాళ్ళ మనవడు. Forget about his backdrop. ఆయన ఏం చేశారు? నీ పార్టీని వ్యతిరేకించారంతే. వ్యతిరేకించిన పాపానికి జైల్లో పెట్టి కొట్టించి ఆయన చెస్ట్ పైన గుద్దిచ్చి చచ్చిపోతానేమో దేవుడా ఈ రోజున ఆఖరి రోజున పుట్టినరోజుని ఆఖరి రోజుగా చేసి పగబట్టి వెంచ్ఫుల్గా ఆ వీడియోని తిలకించిన ఒక సేడిస్ట్ ఎవడో ఎవరికే తెలియదు ఈ రోజు దాకా. కానీ ఇంత దుశ్చర్యలకు పాల్పడ్డ నీ గవర్నమెంట్లో నువ్వు కనీసం న్యాయం పట్ల, ధర్మం పట్ల, పోలీసులను ఖండించడం పట్ల కూడా నుంచోలేని మనిషివి నువ్వు ఈరోజు వాలంటీర్ల కోసం, రాష్ట్రం కోసం నుంచుంటావా జగన్?
వెన్నుపోటు నువ్వు పొడిసావని నీకు తెలిసే నువ్వు రాలేదు బెంగళూరు నుంచి. ప్రజలు నీకు వెన్నుపోటు ఎలా పొడుస్తారు? ప్రజలే వెన్నుపోటు పొడిచారంటే నువ్వు ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి అనర్హులువి. ప్రజా సేవ కోసం వచ్చావా, ప్రజలతో శత్రుత్వం కోసం వచ్చావా నువ్వు పాలిటిక్స్లోకి? చెప్పు ముందు. ప్రజా సేవ కోసం వస్తే వెన్నుపోటు అన్న మాట రాదు. ప్రజల్ని మనం హర్షించే అంత, వాళ్ళు మెచ్చుకునే అంత సేవ నేను చేయలేకపోయాను అనుకుని వెనుదిరిగి వెళ్ళి కరెక్ట్ చేసుకొస్తారు. వెన్నుపోటు ఏంటి? రాజాలు రాజరికాలు నడుస్తున్నాయి అనుకుంటున్నావా జగన్? ఇక్కడ it's a government. నిన్ను ఎన్నుకున్నారు అంతే, నువ్వు వద్దనుకుని తీశారు. ఏంటి వెన్నుపోటు దినోత్సవం? ప్రజలు నీకు వెన్నుపోటు పొడిచారా? చెప్పు చెప్పు. నీ పార్టీలో ఉన్న కార్యకర్తలకి నువ్వు వెన్నుపోటు పొడుస్తున్నావు, అది వాళ్ళకి మర్చిపోతున్నారు. నీ పార్టీలో ఉన్న క్యాడర్కి వెన్నుపోటు పొడుస్తున్నావు, వాళ్ళు రియలైజ్ అవుతారు. రాష్ట్ర ప్రజలందరినీ లిక్కర్ కుంభకోణం విషయంలో మద్యపాన నిషేధంలో ముసుగులో చేసి వెన్నుపోటు పొడిచి పొడిచి చంపేశావు. రాష్ట్ర ఖజానాలో ఉంటే సరే, తర్వాత వచ్చిన రాజకీయవేత్తలు ఖజానాలు ఎలా నింపుతారో వాళ్ళు చూసుకుంటారో అనుకుంటారు చాలామంది. మిడిల్ క్లాస్ అంతే జగన్, ఇంతకంటే ఎవరికేం ఉండదు. వాళ్ళకి ఆశలు నిరాశలు చాలా తక్కువ. పొద్దునొచ్చే న్యూస్ పేపర్లో చదివే నాలుగు హెడ్లైన్లు, వీకెండ్కి వచ్చే సినిమా, వాళ్ళకు వచ్చే జీతం, సుఖంగా హాయిగా ఉండాలనుకుంటారు. వాళ్ళు తాగే ఆ లిక్కర్లో కూడా మద్యపాన నిషేధంతో నీ నినాదం బాగుంది కదా అని చెప్పి ఓట్లు వేస్తే నీకు వాళ్ళకి కల్తీ లిక్కర్ సరఫరా చేసి వాళ్ళ ఆరోగ్యమే క్షీణించి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఇంట్లో ఒక జీవ సెవెన్ లాగా ఒక male the house bread earner నువ్వు కూర్చోబెట్టావంటే నిన్నేమంటారు ఎవరన్నా? ఆలోచించావా ఎప్పుడనేది? ఎప్పుడన్నా ఆలోచించావా? అమ్మని, చెల్లిని, భార్యని తీసుకెళ్ళి ఓట్లు అడిగావు. అమరావతిలో ఉన్న ఆడవాళ్ళు కూడా మీ అమ్మ, చెల్లి ఇలాంటి వాళ్ళు కాదా? నీకు నైతిక విలువలు నీ ఇంటి పట్ల తప్ప బయట సొసైటీ పట్ల ఉండవా? ఫర్గెట్ ఎనీథింగ్. ధర్నా చేస్తున్నారు, ఫర్గెట్ it. వాళ్ళు ధర్నా చేసింది కూడా పిచ్చోళ్ళు, నిన్ను ఎన్నుకున్నారు కదా అందుకని. అమరావతి రాజధాని అని చెప్పి ముందుకొచ్చి నువ్వు ఓట్లు వేయించుకున్న తర్వాత రాజధాని ఇది కాదని చెప్పినప్పుడు కడుపు మండి వాళ్ళు ఇచ్చిన ముప్పై వేల ఎకరాల కోసం, వాళ్ళ హక్కు కోసం వాళ్ళు పోరాడారు. తప్పేంటి? తప్పేంటి జగన్మోహన్ రెడ్డి? నాకు అర్థం కాదు నిన్ను చూస్తే. ఏ రకంగా మీ అమ్మకి ఎంత వాల్యూ ఇవ్వాలో, మీ చెల్లికి ఎంత వాల్యూ ఇవ్వాలో, నీ భార్యకి ఎంత వాల్యూ ఇస్తున్నావో సగటు స్త్రీకి ఎంత వాల్యూ ఇవ్వవా? ఈడ్చేటప్పుడు మెన్ కానిస్టేబుల్ ఎందుకు లేడీస్ నీడుస్తున్నారన్న విషయం మీద కూడా నువ్వు ఆపలేవా? జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ నీ మైండ్ సెట్ అర్థం కావట్లేదా? నువ్వు కాదా పొడిచింది మా స్త్రీలకు వాళ్ళ ఆత్మాభిమానం పైన ఒక వెన్నుపోటు? గుర్తు తెచ్చుకో, ఒక్కసారి వెనక్కి ఆలోచించుకో. బోరుగడ్డ అనిల్ అనే ఒక నోటుతో నువ్వు చేపించిన ఒక దుష్ప్రచారం నువ్వు చేపించకపోయినా జరుగుతుంటే ఖండించకపోవటం. ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నుంచున్నావు నువ్వు, పెద్ద పీఠం వేసి కూర్చున్నావు, మార్చేస్తాను దశ దిశ అన్నావు. పవన్ కళ్యాణ్ వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని తిట్టించావు. నీకు ఆడపిల్లలు ఉన్నారు కదా జగన్, ఇంకొకళ్ళ ఇంట్లో ఆడపిల్లలు తిడుతుంటే కామ్గా కూర్చున్న నువ్వు నేత ఎలా అవుతావు, లీడర్ ఎలా అవుతావు?
వీళ్ళనా నువ్వు ఎంకరేజ్ చేసింది? పోసాని కృష్ణమురళి విన్నావా ఎప్పుడన్నా మాటలు? అక్కా చెల్లెమ్మలు అక్కా చెల్లెమ్మలు అంటే చెప్పాల్సింది నువ్వు, దీంట్లో కొంతమంది ఉండరు నాకు. ఎక్కడికి వెళ్ళిపోయావు జగన్ నువ్వు అప్పుడు? మర్చిపోయావా? అవన్నీ చూసాయి కదా జనాలు, చీ మాకొద్దు, బూతు రాజకీయాలు వద్దు, అబద్ధపు వాగ్దానాలు వద్దు, రైతులకు కనీసం మర్యాద, అన్నదాత అంటారు తెలుసా నీకు అది? అన్నదాతని వాల్యూ కూడా లేకుండా మీరు రైతులా ఇంత పోష్గా ఉన్నారు, మీరు రైతులా ఇంత కారులో తిరుగుతున్నారు, మీరు రైతులా అని చెప్పి అవహేళన చేస్తున్నప్పుడు రైతుల పట్ల ఒక నిర్లక్ష్య ధోరణిలో మీ క్యాడర్ మాట్లాడుతుంటే అది కూడా ఆపలేవు నువ్వు. ఎంత దూరం తాడేపల్లి నుంచి అమరావతి, ఎంత దూరం? నువ్వు ఓట్లేసి గెలిపించిన ఏరియాలో పరదాలు కట్టుకు తిరిగావంటే అసలు నీకు దమ్ము ధైర్యం లేదనే అర్థం తప్ప. నువ్వు గెలిచిన చోటే నువ్వు ధైర్యంగా తిరగలేనడివి, నిజంగానే నిన్న వెన్నుపోటు దినోత్సవంలో ఓడిన చోట్ల ఎలా తిరుగుతావు? కష్టమే నీకు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నూట యాభై ఒకటి స్థానాలు ఏ పార్టీకి రాలేదు, what a victory అని చెప్పి చప్పట్లు కొట్టి ప్రతి ఒక్కళ్ళు నీకు చేతుల్లో హారతలు ఇస్తుంటే కర్పూరాలు పెట్టి నువ్వు వాళ్ళందరికీ వెన్నుపోటు పొడుచు. ఇదంతా పక్కన పెడితే గెలిచిన వాళ్ళ పక్కనే నుంచోలేవు నువ్వు, ఓడిపోయిన వాళ్ళ దగ్గరికి నువ్వు వస్తావన్న ఒక భ్రమ. వెన్నుపోటు దినోత్సవం ఎందుకు కావాలో తెలుసా నీకు? లిక్కర్ కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి పేరు బయట పెడతాడేమో అన్న ఒక స్ప్రీలో ఉన్నప్పుడు డీవియేషన్ టాక్టిక్. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే జరగబోతుంది, ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ మార్కెట్లో పైకి వెళ్ళబోతుంది. కొంచెం కాకపోతే కొంచెం ఊపిరి పీల్చుకుంటుందంటే పీల్చుకోనివ్వు. ఇది ఒక అన్రెస్ట్ స్టేట్. రాష్ట్రంలో దేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే బాబోయ్ ఇక్కడ కొనకూడదు, పెట్టుబడులు పెట్టకూడదు, సెంటు భూమి కొన్న పాపాత్ములే అన్నది ఇమేజ్ బిల్డప్ చేయడానికి. ఈ పరిస్థితుల్లో నువ్వు క్యాడర్ కోసము, వాలంటీర్ల కోసము, నిన్ను నమ్మి ఓట్లేసిన పదకొండు స్థానాల కోసం నుంచుంటావంటే ఎవరన్నా నమ్ముతారా? గెలిచినప్పుడు ఉండవు, ఓడినప్పుడు ఉండవు, నువ్వు ఎప్పటికీ ఉండవు, కనుమరుగైపోతావు అంతే. నీ చరిత్ర సమాప్తం అవబోతుంది జగన్, గుర్తుపెట్టుకో ఇది. ఒక నాయకుడు అనేవాడు వాళ్ళ ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళ రెస్పాన్సిబిలిటీ భుజం మీద వేసుకుని నడిపేవాడు, అంతేకాని వచ్చి అవహేళన చేసి డెమోక్రసీని ఒక రకంగా ఇన్సల్ట్ చేసి హ్యూమిలియేట్ చేసి మహిళల్ని, ప్రధానంగా మహిళలని ప్రతిసారి అంటున్నాను, వేరే రాష్ట్రాల్లో నాకు తెలియదు కానీ ఆఖరికి ఇండియా వైజ్ చూసుకున్న ఒక స్త్రీ వాళ్ళ హస్బెండ్ని చంపారని ఆపరేషన్ సింధూర్ అన్న కాన్సెప్ట్ని ప్రతి ఒక్క ఉమెన్ టేకప్ చేసింది. They appreciated government. నిన్ను ఎలా అప్రిషియేట్ చేస్తారు? ఎలా అప్రిషియేట్ చేస్తారు? ఎప్పుడన్నా విశ్లేషించుకున్నావా నీకు నువ్వు ఇది?
ముగిసిన శకం కింద అవ్వకముందే నీ తప్పులు నువ్వు మార్చుకుని జనాల ముందుకు వస్తే మర్యాదగా ఉంటుంది జగన్, పార్టీ ఉంటుంది. లేకపోతే నీ పాములు ఎర్రలుగా వాడుకోకు నీ ఎమ్మెల్యేని కార్యకర్తల్ని. ఎమ్మెల్యేని వదిలేయి, వాళ్ళ విచక్షణ జ్ఞానం వాళ్ళకు ఉంటుంది, కార్యకర్తలు అన్న బతుకుని. I really mean for it. వాళ్ళందరిపైన ఒక పది కేసులు పడితే నువ్వు వస్తావన్న మాట నమ్మి వాళ్ళందరూ కూర్చుంటే కనుక గొల్లుమంటారు. ముందు నువ్వేంటో తెలుసుకున్న తర్వాత నీపై నమ్మకం రావాలి కదా జగన్. అర్థం కావట్లేదు నువ్వేంటో వాళ్ళకి ఇంకా. ఎనీవేస్, చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో రైతులందరూ గొల్లుమంటున్నారు. ఇంకా రైతులే కదండి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి పొలం భూములు కౌలుకిచ్చుకున్నా, లేకపోతే రియల్ ఎస్టేట్ ధరల మీద డిపెండ్ అయ్యి వ్యాపారాలు చేసుకుందాం అనుకున్నా. మీకు తెలిసిన విషయమే, తెలియంది కానే కాదు. కాన్స్టిట్యుయెన్సీకి ఒక ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తానని మీరు చెప్పారు, కానీ ఈ రోజు దాకా కాన్స్టిట్యుయెన్సీకి ఒక ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ అనేవి అనౌన్స్ చేయలేదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి అందరూ బడ్జెట్ పెట్టిన ప్రతిసారి అనౌన్స్ అవుతుందేమో అని ఎదురు చూశారు. సార్, మీరు ఆ పాయింట్ మీద ఫోకస్ చేసి తీరాలి ఇప్పుడు. ఎందుచేతనంటే లాస్ట్ ఐదేళ్లలో జన జనాలందరూ అప్పుల పాలైపోయారు. రాష్ట్రం అప్పుల పాలు ఎలా అయిందో గవర్నమెంట్ ఖజానా, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పర్సనల్ ఎంటిటీస్ కూడా అప్పుల పాలైపోతున్నారు. అమ్ముకుందామన్నా కూడా దాఖలాలు కనపట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీని హెల్ప్ చేసే విజనరీ ఎవరన్నా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది ఏకైకంగా మీరే. ఈ రెస్పాన్సిబిలిటీ ఎవరి షోల్డర్ మీద పెట్టినా నమ్మరు. చంద్రబాబు నాయుడు గారు అయితేనే గట్టెక్కిస్తారనుకుంటారు. దయచేసి సహృదయంతో చంద్రబాబు నాయుడు గారు, లాస్ట్ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఆశలు నిరాశలు ఎలా పరిచాడు, ఒక నాయకుడిగా నుంచోలేకపోయాడు. ఆయన్ని మించిన సీట్లు మీ కూటమికి మిమ్మల్ని చూసి ఓట్లేసిన జనాలందరూ కోట్ల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ పట్ల జాలి దయతో మీరు ముందు అనౌన్స్ చేస్తానన్న ఆ ఫ్లాగ్షిప్ టౌన్షిప్ ప్రాజెక్ట్స్ ఏవైతే ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఉన్నాయో అనౌన్స్ చేసి let the state develop. మీకంటే విజనరీ ఉండరు, ఉండరు, పుట్టబోరు. ఈ విషయాన్ని సమైక్యంగా నమ్ముతూ I'm signing off. Thank you.